హాయ్ అండి, this is Ayodhya YouTube channel. నేను ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాటర్ వెళ్ళి చేపలు తెచ్చామండి. కొన్నేమో పులుసుకేమో పెద్ద ముక్కలు కొట్టించాను, ఫ్రైకి వచ్చేసరికి ఇలా సన్నగా కట్ చేయించానండి. ఈ 8 పీసులు ఉన్నాయండి. 8 పీసులకు కానీ నేను ఒక స్పూను ఉప్పు వేసాను, 2 స్పూన్లు కారము, ఒక అర టీ స్పూన్ పసుపు, పెద్ద స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద స్పూన్ అంత గరం మసాలా, 2 టేబుల్ స్పూన్లు ఆయిలు, కొంచెం కట్ చేసిన కరివేపాకు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి కరివేపాకు కూడాను. కొంచెం కొత్తిమీర కట్ చేసేసాను. ఈ గ్రేవీ గట్టిగా ఉంది అనిపించుకునే పని అయితే ఒక స్పూను వాటరు అలా వేసుకొని చేపలకు పట్టించేసి ఒక గంట నాననివ్వండి. ఫ్రిడ్జ్లో గట్రా పెట్టకండి, బయట ఒక గంట వదిలేసేయండి. ఒక గంట పెట్టేశానండి. అలా అబ్జర్వ్ చేసి బాగుంటుంది. అబ్జర్వ్ చేసుకొని నేను అట్ల పెన్నం మీద కాలుస్తున్నాను. మీరు గనక డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే గ్రేవీ అంతా తీసేసి డీప్ ఫ్రై చేసుకొని ఆ గ్రేవీ కొంచెం ఆయిల్ ఉంచి ఆ గ్రేవీ మగ్గబెట్టుకోండి, చాలా బాగుంటుందండి. సాంబార్లోకి అయితే ఈ ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, చాలా చాలా thanks అండి. అలా ఫ్రై చేసేసి సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, హైలో మాత్రం పెట్టకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.